జై శ్రీరామ్. america సామ్రాజ్యవాదానికి లేదా america యొక్క ఆయుధాలను అమ్ముకోవటానికి అవసరమైన వ్యవస్థను తయారు చేసుకునే క్రమంలో ట్రంప్ ప్రభుత్వం దుందుడుగా వెళ్ళి, అంటే చాలా దుందుడుకు చర్యలుగా వెళ్ళి ఇజ్రాయిల్ను అనే ఒక దేశం పైన, వారి భుజం పైన తుపాకీ పెట్టి లేదా బాంబులు పెట్టి iran మీద దాడులు చేయిస్తుంది అన్న విమర్శలు వస్తున్నాయి. అంటే అణ్వస్త్రాలు ఉండాలి, ఉంటే మా దగ్గరనే ఉండాలి, ఎందుకంటే మేము ప్రపంచానికి పెద్దనలం, మేము శాంతి కాముకులము కాబట్టి మా దగ్గర ఉండాలన్న వాదన ఒకటి తీసుకొస్తున్నారు. అదే iran దగ్గర కనుక ఉంటే వాళ్ళు మతోన్మాదులు, ఎప్పుడు ఏ బాంబు పేలుస్తారో తెలియదు, ఎక్కడ పేలుస్తారో తెలియదు, ఎవరి మీద పేలుస్తారో తెలియదు, కాబట్టి వాళ్ళ దగ్గర ఉండొద్దు, మా దగ్గరనే ఉండాలా. అంటే america దగ్గర ఉండాలా, లేదా రష్యా దగ్గర ఉండాలా, కాదు కూడదంటే చైనా దగ్గర ఉండాలా. అంటే ఇవి శాంతి కాముక దేశాలు అన్నట్టు, మిగతా అన్ని కూడా శాంతి కాముక దేశాలు కాదు అనేది america యొక్క ఆలోచనలా కనిపిస్తున్నది. దానికి ఇజ్రాయిల్ అనేదాన్ని ఒకటి పెట్టి మా మీద వీళ్ళు తయారు చేస్తున్న అణ్వస్త్రాలన్నీ మా మీద వేస్తారు, మమ్మల్ని చంపేస్తారు, కాబట్టి అవి కాకుండా ఉండటానికి ఒక ఆలోచన ప్రకారం ఇజ్రాయిల్ iran మీద దాడి చేస్తుంది. ఇది ఒక జాతి వైరం. అంటే అప్పట్లో జననాట్య మండలి వాళ్ళు, ప్రజానాట్య మండలి వాళ్ళు ఒక పాట పాడేవారు, పాకిస్తాన్కు బంగ్లాదేశ్కు కయ్యం పెట్టిందో ఈ ఇందిరా కాళ్ళిరగొట్టిందో అని. అట్లాగే ఇప్పుడు ఆ ఇజ్రాయిల్కు ఇరాన్కు మధ్యన కయ్యం పెట్టిండో ట్రంప్ కాళ్ళిరగొడుతుండో అని ప్రపంచ దేశాలన్నీ ఇప్పుడు మెల్లిమెల్లిగా ఈ యుద్ధ యొక్క వాతావరణం యొక్క భయాన్ని ఇప్పుడు తీసుకోబోతున్నాయి. ఫస్ట్ ధరల రూపంలో. ఎందుకంటే ఆ జర్మనీ ఏదో సంధి అంట, జలసంధి అంట, దాన్ని ఏదో ఆపేస్తారంట. ఆ ఛానల్ ఆపేస్తే ఆటోమేటిక్గా india తో సహా చాలా దేశాలకు ధరల ప్రభావం పడుతుందని. సరే, ధరల ప్రభావం పడుతుందో పడదో తర్వాత, ఇది యుద్ధం 10 రోజులకు 15 రోజులకు ఆగకపోతే దాని ప్రభావం డెఫినెట్గా పడుతుంది. కానీ ఈ లోపల ఏమైపోయిందంటే ఇక్కడ ఉన్న బ్లాక్ మార్కెటర్లందరూ కూడా ఎక్కడెక్కడ అన్ని సరుకులన్నీ నిల్వ చేసుకున్న పరిస్థితి వస్తున్నది, భారతదేశంతో సహా ప్రపంచ దేశాలన్నింటి లోపల కూడా. అంటే దీనివల్ల జరిగే లాభము ఎవరికి? ప్రపంచ వినాశనానికే తప్పితే ఇంకేమన్నా ఉందా? ఏమీ లేదు. అంటే ఒక యుద్ధము ఎప్పుడైనా కూడా శవాల దిబ్బల మీద, కూలిపోయిన భవంతుల మీద, కాలిపోయిన ఇండ్ల మీదనే కనిపిస్తుంది తప్పితే దాని తర్వాతనే శాంతి అనే మాట వస్తుంది తప్పితే కూర్చుండి మాట్లాడి ఎక్కడెక్కడ అలా ఉన్నప్పుడే అంతా మించి జరిగినప్పుడు శాంతి జరిగే ప్రసక్తి లేనట్టుగా కనిపిస్తుంది. ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి లోపల ట్రంప్ ప్రభుత్వము తీసుకుంటున్న నిర్ణయాలు అంటే ఇజ్రాయెల్తో సహా ఇజ్రాయెల్ని కూడా ఇందులో దోషిని చేయడమా చేయపడమా, లేదా తన అస్తిత్వాన్ని కాపాడుకుంటానికి iran మీద దాడి చేస్తున్నారు, ఇవన్నీ విషయాలని కనుక పక్కన పెడితే ఈ ప్రపంచం ఇప్పుడున్న ప్రపంచం లోపల వర్ధమాన దేశాలు ఇబ్బంది పడడానికి ఎంత అవకాశం ఉందో అంత అవకాశం ఉంది. దీన్ని వాడుకునేది ఎవరు అంటే మళ్ళీ ఫైనల్గా మళ్ళీ అమెరికానే. మళ్ళీ america తన యొక్క మార్కెట్ పుంజుకోవడానికో లేదా తన మార్కెట్ అస్తిత్వాన్ని కాపాడుకోవడానికో తన పెద్దన్న హోదాని కాపాడుకోవడానికి పని చేస్తే తప్పితే ఇంకెందుకు కూడా పనికిరావు. ఇది ఏ రకంగా చూసినా కూడా ఈ యుద్ధము ఇక ఆగాల్సిందే. ఇది ఇంకా ముదిరితే అంటే ఒకటి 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 జమ కనుక అయితే ఆ ఒక iran పోయి yeman వచ్చి, yeman పోయి ఇంకా వేరే వచ్చి ఇవన్నీ వచ్చి ప్రపంచాన్ని మొత్తం అల్లకల్లోలం చేసి పారేస్తే తర్వాత బాధపడేది సామాన్య ప్రజలే. అది ఏ దేశ పౌరులన్నా కానీ వాళ్ళే ఇబ్బంది పడతారు. కాబట్టి ట్రంప్ యొక్క అంటే ట్రంప్ అంటే ట్రంప్ అని కాదు, ఇండివిజువల్గా ట్రంప్ అనడం కాదు, america యొక్క సామ్రాజ్యవాద విధానానికి ఎండగట్టడం అవసరం. ఇందులో కాస్తో కూస్తో పాజిటివ్గా ఉన్నది, గొప్పగా ఉన్నది, హుందాగా ఉన్నది, గౌరవంగా ఉంటున్నది india మాత్రమే, భారతదేశం మట్టుకే. అటు iranతో శత్రుత్వం లేదు, ఇటు ఇజ్రాయెల్తో శత్రుత్వం లేదు. ఇద్దరినీ కాపాడుకునే క్రమం లోపల భారతదేశం చాలా చాలా గొప్పగా అడుగులు వేస్తున్నది. ఇది ప్రపంచానికి నిజంగా ఆదర్శమే. ఇలాంటి పరిస్థితే రావాలి. శత్రువు శత్రువులాగానే చూడాలి, పాకిస్తాన్ శత్రువు శత్రువులాగానే చూడాలి, మిత్రువును మిత్రువులాగా చూడాలి. అవసరమైన మిత్రువు కాదు, ప్రాణమిత్రునిగా చూడాలి. వాడు నాకు సాయం చేసిండు కాబట్టి వాడు నాకు మిత్రుడు అని అనడం కాదు. అది ఎవడైనా అంటాడు. 100 రూపాయలు ఇస్తే ఎవడైనా కూడా మనకు మిత్రుడు అవుతాడు, 10,000 రూపాయలు ఇస్తే ప్రాణమిత్రుడు అవుతాడు, 1,00,000 రూపాయలు ఇస్తే ఆత్మీయుడు అవుతాడు. అది కాదు. మిత్రుడు అంటే సాయం చేసేవాడు. సాయం చేస్తున్నాడా వాడిని ప్రేమించాల్సిందే, వాడిని గౌరవించాల్సిందే, వాడిని మర్యాద చేసుకోవాల్సిందే. అలాంటి పరిస్థితిలో మన భారతదేశం చాలా గొప్పగా హుందాగా వ్యవహరిస్తుందని మాత్రం చాలామంది చెప్తున్నారు. ఏదైనా ట్రంప్ యొక్క ఆధిపత్యం కోసమే, లేకపోతే సామ్రాజ్యవాదుల ఆధిపత్యం కోసమే యుద్ధాలు జరుగుతున్నాయన్న అపవాదు మటుకు ట్రంప్ ప్రభుత్వం మూట కట్టుకుంటుంది. ఇది అమెరికాకు భవిష్యత్తులో కొంత ఇబ్బంది కలిగించే అంశమే. జై శ్రీరామ్.